Welcome to Manjeera TV.
Eluru జిల్లా ఏలూరు నగరంలో కలెక్టరేట్ వద్ద ఏపీ ఎన్జీఓఎస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ ధర్నా నిర్వహించారు. జిల్లా పరిషత్ ఆఫీస్ నుండి కలెక్టరేట్ వరకు పరిష్కారం కోసం నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా చైర్మన్ చోటగిరి శ్రీనివాస్ మాట్లాడుతూ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఉద్యమ పోరాటాన కార్యాచరణలో భాగంగా ఈరోజు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించామని తెలిపారు. ఈ నెల 27 తారీఖులోపు తమ డిమాండ్లు పరీక్షించిన పక్షంలో చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ప్రభుత్వానికి హెచ్చరించారు. AP NGO JAC convener Ramarao, UTF జిల్లా కన్వీనర్ రవికుమార్లు కూడా మాట్లాడుతూ ఉద్యోగుల డిమాండ్లు వెంటనే పరీక్షించాలని, లేని పక్షంలో రాబోయే రోజుల్లో ఉద్యోగులంతా ప్రభుత్వానికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని హెచ్చరించారు.
చెల్లించాలి పెండింగ్
ఉద్యోగ సమస్యల పరిష్కారంలో సరెండర్ లీవులను, బకాయిలు ఉన్న 23,000 కోట్ల రూపాయలను, బకాయిలు ఉన్న 23,000 కోట్ల రూపాయలను.
పశ్చిమ గోదావరి జిల్లా జేఏసీ కన్వీనర్. ఈ రోజున ప్రభుత్వం అన్ని వర్గాలని చక్కగా చూస్తున్నారు. ఒక్క ఉద్యోగుల విషయంలోనే వారు ఎందుకు మా మీద చిన్నచూపు చూస్తున్నా అర్థం కావట్లేదు. ఈ రోజున మేము అడిగేది న్యాయపరమైన డిమాండ్. ఎందువల్లంటే కనుక ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత తొలి పిఆర్సీలో 4% ఐఆర్ మేము నష్టపోయాం, ఫిట్మెంట్ 4% నష్టపోయాం. అదే ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ వచ్చిన తర్వాత మాకంటే వాళ్ళకి 7% ఎక్కువ ఇచ్చారు ఫిట్మెంట్. అక్కడ కొంత నష్టం జరగ్గా ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో 5% ఐఆర్ ఆల్రెడీ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. మాకు కనీసం ఐఆర్ అనేది వద్దని చెప్పి ఇవ్వని అంటున్నారు, పిఆర్సీ ఇస్తానంటున్నారు. మాకు పిఆర్సీ ఇచ్చే ముందు ముందు మాకు ఐఆర్ ఇవ్వాలని చెప్పేసి ఇది మా తక్షణ డిమాండ్. మేమేం అడుగుతున్నాము, మేము దాచుకున్న డబ్బులు మాకు ఇమ్మని అడుగుతున్నాం. ప్రభుత్వాన్ని ఏమన్నా వాళ్ళ జేబులోంచి ఒక రూపాయి ఇమ్మన్నావా? కోట్లాది రూపాయలు మా డబ్బు అక్కడ ఉంది ప్రజల ఏంటి జీపీఎఫ్ రూపంలో, ఏపీజీఎల్ఐ రూపంలో, అవి ఇమ్మని అడుగుతున్నాం. మా పిల్లలు పెళ్లిళ్ళు చేసుకుంటానికి, మా కుటుంబ సభ్యులు అనారోగ్యంలో ఉంటే కనుక వైద్యం చేయించుకోవడానికి అడుగుతుంది తప్ప మేమేం ప్రభుత్వాన్ని ఏం లోన్ అడగట్లేదే, మా డబ్బు మాకు ఇమ్మంటున్నాం. ఇలా చేస్తే కనుక భవిష్యత్తులో కనుక కొన్ని ఇంకా మేము కట్టొద్దని చెప్పండి, జీపీఎఫ్ఐ కట్టొద్దని మేము మానేడే కూడా సిద్ధమే. మీరు ఒక జీవో ఇస్తే కనుక మా డబ్బులు మేము ఏ బ్యాంక్లోనో ఏ పోస్ట్ ఆఫీస్ దాచుకుని మాకు అవసరం డ్రా చేసుకుంటాం. కానీ ప్రభుత్వం ఇది మా జీపీఎఫ్ని మా ఏపీజీఎల్ఐ కానీ ఈ ఆపడం అనేది తప్పది. ప్రభుత్వం వెంటనే కనుక ఈ 2022, 2023లో ఉన్నాయి కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. కంపల్సరీ కనుక వెంటనే ఇవ్వాలని చెప్పేసి మాకు ఇవ్వాల్సినవన్నీ 22,000 కోట్లు తక్షణం రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
జేఏసీ చైర్మన్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా. మరి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకి ఇవ్వవలసిన సరెండర్ లీవులు, జీపీఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ లోన్లు, మెడికల్ రీఎంబర్స్మెంట్ క్లెయిమ్స్, మరి అదేవిధంగా పీఆర్సీ ఎరియర్స్, 11వ పీఆర్సీలో మాకు ఇవ్వాల్సిన ఎరియర్స్, డిఏ ఎరియర్స్, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క డిఏ కూడా మా యొక్క ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు ఎవరికీ కూడా ఖాతాలో జమ అవ్వలేదు. వీటన్నిటి డిమాండ్స్తో పాటు సిపిఎస్ మరియు జీపీఎస్ విధానాన్ని రద్దు చేయాలని, అలాగే 12వ పీఆర్సీలో 30% ఐఆర్ని వెంటనే ప్రకటించాలని ఏపీజేఏసీ ఇచ్చిన ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఇవాళ 4వ రోజు మరి జడ్పీ కార్యాలయం నుంచి పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధ్యాయులతోటి పెన్షనర్లతోటి మేము ర్యాలీగా ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కలెక్టరేట్ వద్ద ఉన్న ధర్నా చౌక్లో మరి లంచ్ అయ్యే వరకు కూడా, లంచ్ వరకు మేము ధర్నా నిర్వహిస్తామని, మా న్యాయమైన డిమాండ్స్ ప్రభుత్వం తీర్చే వరకు కూడా సుదీర్ఘ పోరాటం సాగుతుందని, లేని పక్షంలో మరి చలో విజయవాడ 27వ తారీఖును కూడా మరి ఏపీజేఏసీ నిర్ణయించింది. మరి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం కూడా మరొక బీఆర్టీఎస్ రోడ్డు ఉద్యమాన్ని తలపించే విధంగా ఉద్యోగ ఉపాధ్యాయులు పెన్షనర్లు అందరూ కూడా కంకణబద్దులై ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మా పోరాటాలతోటే మేము అన్నీ సాధించుకున్నాం. మరి ప్రభుత్వం ఎప్పటికీ దిగిరాకపోతే నేరుగా ఒకవేళ మేము మా యొక్క చర్చలకు పెరగకపోతే మెరుపు సమ్మెకు కూడా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నామని చెప్పి మరి ప్రకటిస్తా ఉన్నాం.